స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో అప్పు అనే క్యారెక్టర్ ద్వారా అందరికీ బాగా సుపరిచితమైన బుల్లితెర నటి నైనిషా రాయ్. నైనిషా రాయ్ మన తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ కూడా బ్రహ్మముడి అనే సీరియల్తో ఎంతో మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. బ్రహ్మముడి సీరియల్తో పాటు వంటలక్క సీరియల్తో కూడా అందరినీ అలరిస్తున్నారు నైనిషా. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గానే బ్రహ్మముడి సీరియల్ కళ్యాణ్తో కలిసి ఒక కవర్ సాంగ్లో కూడా నటించారు. నైనిషాకి సంబంధించిన ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ అవి షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ మాత్రమే. రియల్ లైఫ్లో కూడా నైనిషా త్వరలోనే పెళ్లిపీట లెక్కబోతున్నట్లుగా తెలుస్తోంది. మన ఇండస్ట్రీకి చెందిన ఒక వ్యక్తితోనే నైనిషా ప్రేమలో ఉన్నారట. ఈ విషయాన్ని రీసెంట్గానే తను ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. వైరల్ అవుతున్న నైనిషా హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.